మొంథా తుఫాను కారణంగా ఎగువ ప్రాంతాల నుంచి ఏలేరు జలాశయంలోకి భారీగా నీరు చేరింది. దీంతో అధికారులు నీటిని ఎగువ విడుదల చేశారు. జలాశయం పరివాహక ప్రాంతాల్లోని కాలువల పరిస్థితిని ఇంజనీర్లు, ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటున్నారు. ఇక దిగువకు నీరు విడుదల చేయడంతో Kirlampudi, పిఠాపురం, గొల్లప్రోలు, సామర్లకోట కెనాల్ వెంబడి ఉన్న రోడ్లపై నీరు మరింత చేరింది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కాకినాడ జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ నానాజీ అందిస్తారు.
Thank you గగన. ఇప్పుడు చూసుకుంటే కనుక ఏలేరు జలాశయం నుంచి నీరుని విడుదల చేశారు. దీంతో పరివాహక ప్రాంతాలన్నీ కూడా నీటి మునిగాయి. దాదాపు జిల్లాలో పదహారు వేల హెక్టార్లు నీటి మునిగిందని చెప్పుకోవచ్చు. దాంట్లో దాదాపు అంటే అన్ని పంటలు ఉన్నాయి. ప్యాడీ వచ్చేసి దాదాపు ఇరవై ఇరవై వేలకు ఆ ఇరవై వేల అని చెప్పేసి నిన్న చెప్పారు హెక్టార్లు అని చెప్పేసి. అయితే మరింతగా అంటే అధికారులు ఏదైతే క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారో పరిశీలించే కొద్దీ కూడా నష్టం ఇంకా ఎక్కువ జరుగుతుందని చెప్పేసి అంచనా వేశారు. మొదటి రోజుకి రెండో రోజుకి నిన్న కూడా నష్టం ఎక్కువ జరిగిందని చెప్పేసి అన్నారు. దాదాపు ఇక్కడ చూసుకుంటే కనుక నాలుగు మండలాలు చాలా ఎఫెక్ట్ అయ్యని చెప్పుకోవచ్చు. ఎలాగైతే పిఠాపురం, అలాగే గొల్లప్రోలు, ఆ అలాగే ప్రత్తిపాడు ఈ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక వ్యవసాయం అంతా కూడా కొద్దిగా అంటే అధికారులు కూడా చాలా వరకు కూడా దానికి ఇరవై నాలుగు పాయింట్ పద్నాలుగు టీఎంసీలు ఏదైతే ఉన్నదో అది దాని మొత్తం లెవెల్ అన్నమాట. అయితే ఏలేరు లెవెల్కి వచ్చేసేసి దగ్గర దగ్గర డేంజర్ లెవెల్కి వచ్చేసి ఇరవై రెండు టీఎంసీలు. ఇప్పుడు మనం చూసుకుంటే ఇరవై రెండు టీఎంసీలు కూడా ఏలేరు రిజర్వాయర్ లో కూడా ఫుల్ గా ఉన్నది. అయితే డేంజర్ లెవెల్స్ మోగించిన కారణంగా అధికారులు నిన్నే ఏడు వేల క్యూసెక్స్ నీరు విడుదల చేశారు. ఈ విడుదల చేసిన సందర్భంగా ఏదైతే గట్లు ఉన్నాయో గట్లు కానీ అలాగనే దూరం సుదీర్ఘ గట్టు మీద ఎవరైతే నివాసం ఉంటారో కొంతమంది వాళ్ళకు అందరికీ కూడా అలర్ట్ చేశారు. అలర్ట్ చేసి వాళ్ళందరూ కూడా పునవాస కేంద్రాలకి కూడా ఒకవేళ వీలైతే ఒకవేళ కానీ ఎక్కువగా నీరు కానీ వస్తే కనుక మీరు గమనించుకోవాలని చెప్పేసి హెచ్చరికలు జారీ చేశారు. అదే రకంగా కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారు స్థానిక ఎమ్మెల్యే, ఎంపీలు అందరూ కూడా ఏలేరు రిజర్వాయర్ని కూడా ఒకసారి సందర్శించడం కూడా జరిగింది. దీంతో మొత్తం అందరూ కూడా అలర్ట్ అయ్యి ఏదైతే గత ఏడాది ఏలేరు రిజర్వాయర్ గట్లన్నీ కూడా గండి కొట్టేసేసి చాలా వరకు విధ్వంసం సృష్టించిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. దాన్ని ముందుగా గుర్తించిన అధికారులు ఎప్పుడు కూడా మనకి రాబోయే పంటకి నీరు కూడా ఉండాలి, పైగా ఈ టైంలో మనకి ఆ నీరు ఒకవేళ విడుదల చేసేస్తే కనుక ఒకవేళ కానీ ఎగువ ప్రాంతాన్ని కొరకపోతే కనుక జలాశయంలో నీటి నిల్వలు ఉండాలి. కాబట్టి నీటి నిల్వలు మెయింటైన్ చేస్తూ వాళ్ళు మిగిలిన మిగిలినంతా కూడా దిగువ విడుదల చేస్తున్నారు. దీంతో సహా చూసుకుంటే కనుక జిల్లాలో
ఎస్ నానాజీ, అసలు ఎన్ని క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు?
మనకు వచ్చేసి ఐదు వేల క్యూసెక్లు ఇన్ఫ్లో వస్తుంది. అయితే దాని ఫుల్ గా డేంజర్ లెవెల్ ఉన్నాయి కాబట్టి ఏడు వేల క్యూసెక్స్లు విడుదల చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి నిలకడగా ఏడు వేల క్యూసెక్స్లు అంతా కూడా నీళ్లు కిందకి విడుదల చేస్తున్నారు. ఇదంతా కూడా సముద్రంలో కలిసే ముందు ఇది గొల్లప్రోలు ప్రాంతానికి అలాగే పిఠాపురం ప్రాంతానికి మీదుగా వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. ఈ పరివాహక ప్రాంతాల్లో నీటి పోటెత్తడంతో సహా ఈ అన్ని కూడా ఎక్కువైపోయి ఈ చేలన్నీ కూడా మునిగిపోయి ఆ అదంతా కూడా పాడైన పరిస్థితి ఏర్పడింది. దీంతో అధికారులందరూ కూడా ఏం చేశారంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రాకూడదని చెప్పేసి వాళ్ళకి ఎటువంటి నష్టం జరగకూడదని నష్టంలో కొద్దిగా తగ్గించాలని చెప్పేసి ఏదైతే ఈ ఈ ప్రభుత్వం వచ్చిందో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధానంగా చేసింది ఏంటంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో పూడిక తీతలు తీయించారు. ఈ పూడిక తీతలు తీయించడం వల్ల ఈ రోజు గొల్లప్రోలు కానీ పిఠాపురం కానీ పరిహార ప్రాంతాలకు కొంచెం వరకు కూడా నష్టాన్ని తగ్గించగలిగారంటే కనుక ఈ యొక్క ప్రభుత్వం తీసుకున్న చర్యలను మనం చెప్పుకోవచ్చు. అదే రకంగా మనం చూసుకుంటే ఆ యొక్క ఏదైతే ఆ కాలువలు ఉన్నాయో ఏలేరు రిజర్వాయర్ ఉన్నదో ఆ ఏలేరు రిజర్వాయర్ లో కూడా నీరంతా కూడా ఈ సముద్రంకి వెళ్ళేటప్పుడు పోటెత్తేసేది. ఈ పూడికల తీగ పోటెత్తేసేది. ఈ ప్రభుత్వం అంతా కూడా చాలా జాగ్రత్తలు తీసుకుని ఈ యొక్క జాగ్రత్తల్లో మొత్తం అంతా కూడా పూడికలు తీసి అదే కాలువలు కూడా వెడల్పు చేయడం జరిగింది. ఆ వెడల్పు చేసిన కారణంగా ఈ రోజు జరిగే విధ్వంసాన్ని కానీ నష్టాన్ని కానీ చాలా వరకు తగ్గించారని మనం చెప్పుకోవచ్చు. తద్వారా చూసుకుంటే కనుక ఈ రోజు అంటే కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏదైతే ఉన్నదో పూడిక తీతలు అనేది దానికి ఈ రోజు అది అది రైతులకు కానీ లేదంటే స్థానికులకు కానీ చాలా వరకు ఈ రోజు దాని అవసరత తెలిసింది. ఎందుకంటే కనుక ఎప్పుడైతే మీకు ఐదు వేల క్యూసెక్స్ నుంచి ఇంకా పైన అలా విడుదల చేశారో ఏలేరు రిజర్వాయర్ ఇది ఇంకా కాలువలన్నీ కూడా పొడుగులన్నీ కూడా మునిగిపోయి ఆ నీరంతా కూడా చేను మీదకి ఎక్కేసే అవకాశం ఉన్నది. అలాంటి ఇదైతే జరగకుండా ఎలా కుదిరిన నీరు అలాగే సముద్రంలో కలవడం, అదే రకంగా ఎక్కడైతే గట్టు కొంచెం నాసిరకంగా ఉన్నదో అక్కడ కొంచెం చేలోకి వెళ్ళడం జరుగుతుంది తప్ప ఆ అంచనా వేసిన నష్టాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా ఈ ఈ కూటమి ప్రభుత్వం చేసిన పూడిక తీతలు అనేది ఖచ్చితంగా ఇప్పుడు దాని అవసరత తెలిసింది. అసలు ఎందుకు తీయించారు అన్నది ఇప్పుడు ప్రజలకు కానీ రైతులకు కానీ అందరికి కూడా తెలిసిందని మనం చెప్పుకోవచ్చు.
Yes, thank you for the update Nanaji.